నాయకులు
జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు చౌటుప్పల్ మున్సిపాలిటీలో యాదవులందరం కూడా ఏకం కావటం జరిగింది.
కరపత్రం ఆవిష్కరణ చేశారు.
గౌరవనీయులైనటువంటి యాదవ్ సభ్యులందరూ కూడా ఏకం కావటం జరిగింది. శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి పండగని, యాదవుల పండగని, సదర్ కార్యక్రమాన్ని ఘనంగా జరపాలనే ఉద్దేశంతో చౌటుప్పల మండల కేంద్రంలో ఉన్నటువంటి యాదవులందరం కూడా కూర్చొని దీన్ని డిస్కషన్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదవ తేదీన
చౌటుప్పల మండల కేంద్రంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి యాదవ సోదరులారా, మీరు ఎక్కడున్నా కానీ రేపు జరగబోతున్నటువంటి ఇరవై ఐదో రేపు ఇరవై ఐదో తారీఖున మీరందరూ కూడా సదర్ కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
యాదవుల సదర్ సందడి కార్యక్రమం చౌటుప్పల్ పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని
ఈ కార్యక్రమం చౌటుప్పల్లో ఉన్నటువంటి యాదవుల యొక్క ఉన్నతిని, యాదవుడు అంటేనే శాంతి, దయ, కరుణ, జాలి, అదేవిధంగా పశు పోషకులు, జంతు ప్రేమికులు అనే ఒక అభిమానాలతోటి ఎంతగానో కొన్ని సంవత్సరాలుగా భూపాలకులు, అదేవిధంగా ప్రజాపాలకులు అన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా సత్యయుగం, కొన్ని యుగాలుగా ఏందనమాట యాదవులు ఉన్నారు.
తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో యాదవులు
ఈ యొక్క వారసత్వాన్ని ఘనంగా జరపాలన్న ఉద్దేశంతో చౌటుప్పల యాదవులందరూ కూడా ఒక దగ్గర కమిటీ అయి ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరపాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా గాంధీ పార్క్ లో, చౌటుప్పల్లో ఉన్నటువంటి గాంధీ పార్క్ లో ఈ యాదవుల సమక్షంలో కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరపాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది.
కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సదర్ కార్యక్రమాన్ని
కాబట్టి చౌటుప్పల మండల కేంద్రంలో ఉన్నటువంటి యాదవులారా, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి పేరు పేరున మేము తెలియజేస్తున్నాం.
జయప్రదం చేయాలని కోరారు.
ప్రతి ఒక్కరు కూడా అటెండ్ కావాలి. సమస్త సమాజంలో ఉన్నటువంటి జనాలారా ఈ కార్యక్రమాన్ని ఏంటంటే విజయవంతం చేయాలి. ఇది ఏంటంటే శ్రీకృష్ణ భగవాన్ సంబంధించినటువంటి పండగ, యాదవులకు సంబంధించినటువంటి పండగ, ప్రేమికులు, జంతు జంతు ప్రేమికులు, భూపాలకులు, ప్రజాపాలకులు అయినటువంటి యాదవులకు సంబంధించినటువంటి పండుగ కాబట్టి మీరు అందరూ కూడా కోఆపరేషన్ చేయాలి. వివిధ కులాల మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా జరుగుతున్నటువంటి పండుగ కాబట్టి చౌటుప్పల కేంద్రంలో ఉన్నటువంటి సమస్త జనా జనాభా అంతా కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిందిగా యాదవ్ కమిటీ తరఫున మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. జై యాదవ్,
జై యాదవ్.